రూమ్ కట్టి చూపించి ప్రభావతి నోరు మూయించిన బాలు మీనా. ఇంతకు ఏం జరిగింది అసలు? రూమ్ కట్టి చూపించి ప్రభావతి నోరు బాలు మీనా మూయించడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే మీనాను కాపాడి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత రోహిణి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నా గురించి బాలుకి మీనాకు తెలిసిపోయింది, ఇప్పుడు బాలు మీనా బయట పెట్టేసే ఉంటారు. ఈ దీపావళి పండుగే నాకు చివరి పండుగ అవుతుంది నా అత్తవారింట్లో. నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు, అందరూ నన్ను ఒక మోసగత్తిలా చూస్తారు అని సవా లక్ష ప్రశ్నలు వేసుకుంటూ ఇంటికి వస్తుంది రోహిణి అయితే. తీరా మసి వచ్చిన తర్వాత ఇంట్లో బాలు మీనా ఏమీ చెప్పలేదని, పైగా వాళ్ళకి రోహిణి గురించి ఏ విషయం తెలియదన్న విషయం తెలుసుకున్న తర్వాత చాలా రిలీఫ్గా ఫీల్ అవుతుంది. ఇంకా అంతా కూడా పూజ దగ్గర కూర్చుంటారు. ప్రభావతి ఎప్పుడూ మీనాకు ఇంపార్టెన్స్ ఇవ్వకపోగా ఒక మనిషిలాగా ఒక కోడల్లా కూడా చూడదు కదా. సో మీనాని అవి తీసుకురాలేదు ఇవి తీసుకురాలేదు అంటూ అడిగేసరికి అన్నీ అక్కడే ఉన్నాయనగానే, ఏంటి మీనాని ఇక్కడి నుంచి తప్పించాలని చూస్తున్నావా, ముగ్గురు కోడళ్లతో పూజ చేయించాల్సిందే అని చెప్పి బాలు ఇటు సత్యం ఇద్దరు కూడా మాట్లాడేసరికి ఇంకా ప్రభావతి మంత్రాలు చదవడం, ఈ లోపు వీళ్ళ ముగ్గురు పూజ చేయడం, మొత్తానికైతే పూజ పూర్తి చేస్తారు. పూజ పూర్తి చేసిన తర్వాత ప్రసాదాలు కూడా ఇవ్వడం అయిన తర్వాత ఇంకా క్రాకర్స్ కాలుద్దామా అని చెప్పి అందరూ బయటికి వెళ్తూ ఉంటే మనోజ్ రాకపోవడం, మనోజ్ని బలవంతంగా తీసుకురావడం, ఇంకా చాలా సంతోషంగా క్రాకర్స్ అంతా కూడా హ్యాపీగా కాల్చుకుంటారు. ఇంక ఇదంతా జరిగిన తర్వాత అందరూ లోపలికి వచ్చేస్తారు. భోజనం చక్కగా కింద కూర్చుని హాయిగా తింటారు అందరూ, వడ్డింపులు వడ్డించుకుంటూ. తినిన తర్వాత సంతోషంగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడు వస్తుంది శోభ ఇంట్లోకి ఎంట్రీ. అందరూ సంతోషంగా ఉండడం చూసి, మీ కుటుంబం ఇలా సంతోషంగా ఉండడం నాకు అస్సలు నచ్చట్లేదు సత్యం, కుటుంబంలో చిచ్చు పెట్టి మీ కుటుంబం బాధపడేటట్టు చేస్తాను కదా అంటూ ఇంకా లోపలికి ఎంట్రీ ఇచ్చి ఇంకా శోభ కాస్త నమస్కారం అని చెప్పనేసరికి అందరూ బాగున్నారా, అందరికీ దీపావళి శుభాకాంక్షలు అంటూ చెప్పేసరికి, సారీ మమ్మీ అందరూ ఇక్కడ హ్యాపీగా చేసుకున్నాం కదా అని అక్కడికి రాలేదు అని చెప్పాను. కానీ నువ్వు అక్కడికి రాకపోతే మేము పండగ సంతోషంగా ఎలా చేసుకుంటాము? ఈ ఇంటి నుంచి నిన్ను శాశ్వతంగా తీసుకువెళ్ళడం కోసమే కదా నేను అప్పుడప్పుడు వచ్చి ఇంట్లో గొడవ పెట్టడానికి ప్రయత్నిస్తున్నాను అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఇంకా షాప్ అయితే అనుకున్న తర్వాత, ఏంటి మీ ఇల్లు చాలా ఇరుగ్గా ఉంది, ఎంతమంది ఈ ఇరుకింట్లో ఎలా ఉంటున్నారో ఏంటో, మా శృతికి ఇంట్లో అడ్జస్ట్ అవ్వడం కష్టమే అనుకుంటాను చెప్పాను. కానీ అదేమీ లేదు మమ్మీ, నేను ఇంట్లో చాలా హ్యాపీగా ఉన్నాను, అందరూ ప్రేమ అభిమానంతో నన్ను చూస్తున్నారు, నాకెందుకు కష్టం, నేను చాలా హ్యాపీగా రిలీఫ్గా ఉన్నాను అని చెప్పనేసరికి, అవునన్నయ్య గారు ఇంట్లో రూము సమస్య వచ్చిందంట కదా, రూము కట్టించుకోవడానికి అందరినీ డబ్బులు కూడా వేసుకుంటున్నారంట కదా, పైనే తొందరలోనే రూమ్ కడతారంట కదా అని చెప్పాను. కానీ చాలా ఇన్ఫర్మేషనే ఉంది అనగానే, ఇన్ఫర్మేషన్ ఏం కాదులే అన్నయ్య గారు, తెలుసుకున్నది చెప్తున్నాను. అందుకే నా వంతు సహాయంగా ఈ ఐదు లక్షల చెక్కు తీసుకొచ్చాను. ఇంతకుముందు కూడా మా ఆయన గారు లోన్ ఏర్పాటు చేసినప్పుడు మా ఆయన సంతకం పెట్టడం వల్లే కదా లోన్ వచ్చింది, లేకపోతే లోన్ వచ్చేది కాదు, మీరు ఇలా ఇంటిని నిలబెట్టుకునేవారే కాదు అని చెప్పనేసరికి, లోను మీ ఆయన గారు కట్టారా లేక మా మామయ్య గారు కట్టారా అని చెప్పనేసరికి మీనా కూడా మాట్లాడుతుంది అనగానే, మాట్లాడడంలో తప్పులేదు కదమ్మా, లోన్ ఏమి మీ ఆయన దగ్గర నుంచి డబ్బులు తీసివ్వలేదు, కేవలం ఒక సంతకం మాత్రమే చేయించారు. ఆ సంతకానికే పదిసార్లు తెప్పించుకున్నారు నన్ను. రెండు నెలల పాటు నేను మీ ఆఫీస్ చుట్టూ తిరిగాను, అంతే తప్ప నాకేమీ ఉత్తనే సంతకాలేమీ పెట్టలేదు. అయినా మీదేదో డబ్బులు ఇస్తానంటే ఆశపడ తీసుకుని మీ మా ఇంట్లో మా పిల్లల కోసం రూమ్ కట్టించడం ఏంటి, మా పిల్లలకి రూమ్ ఎలా కట్టించాలో మాకు తెలుసు అని చెప్పనేసరికి, ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు, ఆవిడ డబ్బులు ఇస్తాను అంటే తీసుకోవచ్చు కదా, అయినా రూము మనం కట్టుకోలేమని కాదు, ఆవిడ ఇస్తాను అంటుంది కదా, మనం ఎలాగా దగ్గర డబ్బులు లేవు అందుబాటులో, ఆవిడ ఇచ్చినప్పుడు ఆవిడ ఇచ్చిన డబ్బులు తీసుకుని రూమ్ కట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా మనోజ్ అనేసరికి, ఏంట్రా ఏం వాగుతున్నావు, ఆవిడ దయాదాక్షిణ్యాల మీద ఇస్తే మనం కట్టుకోవడం ఏంటి అనగానే, దయాదాక్షిణ్యాలు ఏమున్నాయి, మన మీద అభిమానంతో ఆవిడ ఇస్తున్నారు, ఇస్తున్నప్పుడు తీసుకుంటే ఏమవుతుంది, ఏం కాదు కదా, రూమ్ కట్టుకున్నంత మాత్రాన నష్టమేమీ ఉండదు అనగానే, సిగ్గు శరం లేనోడా, నువ్వే కనుక నలభై లక్షలు తీసుకువెళ్ళకపోయి ఉంటే ఈరోజు రూమ్ ఏంటి పెద్ద ఇల్లే కట్టుకునే వాళ్ళం, వీళ్ళతో ఇలాంటి మాటలు పడవలసిన అవసరం లేదు, అంతా నువ్వే చేశావు అంటూ మనోజ్ను కొడతాడు. కొట్టడం అంటే గట్టిగానే కొడతాడు. మనోజ్ను అలా కొట్టేసరికి ఆగు అని చెప్తున్నా బాలు ఆగకపోవడంతో ఇంకా వెంటనే బాలు చెంప చెల్లు అనిపిస్తాడు సత్యం. చెల్లు అనిపించేసరికి బాలు కాస్త వెళ్ళిపోతాడు. అయ్యో నేను వచ్చి మీ మధ్య గొడవలు పెట్టిదాన్ని అయ్యే పెట్టిన దాన్ని అయ్యానే, సారీ వెళ్ళొస్తాను శృతి అని చెప్పాను. కానీ వచ్చింది అందుకే నా మమ్మీ నువ్వు అని చెప్పనేసరికి, నేను అందుకెందుకు వస్తాను, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు శృతి అని చెప్పాను. కానీ దయచేసి ఇంకెప్పుడు ఇక్కడికి రాకు మమ్మీ అని చెప్పి అనేసరికి ఇంకా బాలు బాధగా వెళ్ళి ఫుల్గా తాగేసి వస్తాడు. తాగేసి వచ్చి, చూసారా బాలు తాగేసి వచ్చాడు అంటూ సత్యం మాట్లాడడంతో బాలు తాగొచ్చాడు అని చెప్పనేసరికి, తాగొచ్చినంత మాత్రం ఏదో నేరం చేసినట్టు మాట్లాడతావేంటి శృతి, మీ అమ్మగారు వచ్చి అంతలా మన అత్త ఇంటి వాళ్ళని అవమానిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటావా? పైగా నా భర్త కూడా ఆ డబ్బులు తీసుకోవద్దు అన్నారు, ఎవరో పరాయి వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోవడం ఏంటి అంటే మన గౌరవాన్ని, మన కుటుంబ బాధ్యతని మనమే మర్యాదని మంట కలుపుకుంటామా అని చెప్పనేసరికి ఇందులో మంట కలుపుకున్నదేముంది, ఆవిడ ఇస్తాను అంటే తీసుకోవచ్చు కదా అనగాని తీసుకునే బుద్ధి మీకుందేమో, మాకు లేదు, మేము కష్టపడి సంపాదించే ఏదైనా చెయ్యాలనుకుంటాము అని చెప్పనేసరికి ఏంటే కష్టపడి సంపాదించి ఏం చేయాలనుకుంటావు, ఐదు లక్షలు ఎప్పుడు పోగేస్తావు అనగానే సరే అత్తయ్య మీరు ఆ మాట అంటున్నారు కాబట్టి చెప్తున్నాను, నేను నా భర్తే కలిసి పైన రూమ్ కట్టుకుంటాం సరేనా, కట్టి చూపిస్తాము, ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాము, ఏమంటారండి అనగానే నువ్వు ఏం చెప్తే అదే మీనా అని చెప్పనేసరికి అమ్మ మీనా మీకెందుకమ్మా మీకు శ్రమ, మీకు వచ్చేది ఏ ఖర్చులకి ఎలా ఖర్చు పెట్టుకుంటున్నారో ఏమేం కట్టుకోవాలో, నువ్వు అసలే కారు కూడా ఈఎంఐ కడుతున్నావు అనగానే ఏం కాదు మామయ్య గారు, మీ పరువు గౌరవాల మధ్య మాకు ఇవేమీ పెద్ద లెక్క కాదు, కొన్ని నెలలు కష్టపడితే సరిపోతుంది, కష్టపడి ఖచ్చితంగా రూమ్ కట్టుకుంటాము, మీ పేరుని నిలబెడతాము అని చెప్పి బాలు మీనా అనుకుంటారు. ఇంకా రండి అని చెప్పి మీనా కాస్త బాలుని తీసుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బాలు మా నాన్న నన్ను తలా అవమానిస్తున్నారు మీనా అని చెప్పనేసరికి మీరు బాధపడకండి, మనం రూమ్ కడతాము అని చెప్పాం కదా అనగానే మన వల్ల అవుతుందంటావా అని చెప్పాను కానీ మీరు నేను తలుచుకుంటే ఖచ్చితంగా అవుతుంది, మీరు దాని గురించి ఆలోచించకండి, ప్రశాంతంగా పడుకోండి అని చెప్పి ఇంకా మీనా బాలు పడుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే బాలు లేచి లేవడంతో పూజ చేసి వంటగా దేవుడి దగ్గర పూజ చేసి గంట వాయిస్తూ ఉంటాడు. వాయిస్తూ ఉండేసరికి అప్పటికి మీనా ప్రభావతి వాళ్ళకి కాఫీ ఇస్తూ ఉంటుంది. కాఫీ ఇస్తూ ఉండేసరికి ఇదేంటి మీనా ఇక్కడే ఉంది, నేను ఇక్కడే ఉన్నాను, ఇంట్లో పూజ చేసే వాళ్ళు ఎవరున్నారు, ఎవరు చేస్తున్నారు అని అందరూ కూడా హడావిడిగా దేవుడి దగ్గరికి వచ్చేసేసరికి బాలు మడికట్టుకుని చెవులో పువ్వు పెట్టుకుని పూజ చేస్తూ ఉంటాడు. ఎవడు వీడు అని చెప్పనేసరికి నేనే ప్రభావతమ్మా అని చెప్పనేసరికి ఏంట్రా నువ్వు పూజ కూడా చేస్తావా, పూజలు చేయడం కూడా నీకు చేతనవుతుందా అని చెప్పనేసరికి అదేంటి ప్రభావతమ్మ నేను పూజ చేయకూడదా అని చెప్పనేసరికి ఎందుకు చేయకూడదు నాన్న, ఖచ్చితంగా చెయ్యొచ్చు అని చెప్పి సత్యం అంటాడు. ఏంటి రాత్రా నువ్వు నీ భార్య ఇల్లు కట్టు రూమ్ కడతాము అని శపథం చేసింది తప్పైపోయింది, ఎలా క్షమించమని అడగాలి, ఇచ్చిన మాటని ఎలా రివర్స్లో తీసుకోవాలి అన్న ఉద్దేశంతో నువ్వు ఇలా మాట్లాడుతున్నావా అని చెప్పి పూజలు చేస్తున్నావా అనగానే చచ్చచ్చా మేము చెయ్యబోయే కార్యానికి శ్రీకారం చుడుతున్నామంతే, మేము ఒక్కసారి మాట ఇచ్చామంటే ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటాము, నా భార్య చెప్పింది కదా రూమ్ కట్టి చూపిస్తాము అని ఖచ్చితంగా రూమ్ కడతాము అని చెప్పనేసరికి సూపర్ మీనా సూపర్ బాలు, మీరు మంచి నిర్ణయంతో ఉన్నారు. మీరు కట్టలేరు అని కాదు, మీరు ఏంటో నిరూపించుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం. నిజంగా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి. మీరు మీ రూము మీరే కట్టుకోవడానికి పూనుకుంటున్నారు, చాలా సంతోషంగా ఉంది అనగానే, ఏంటి వీళ్ళ రూము వీళ్ళు కట్టుకుంటారా? బాలు ఎన్ని రోజు రాత్రి పగళ్ళు కష్టపడితే రూమ్ కట్టగలడు, మీనా ఎన్ని పూలు అల్లితే రూమ్ కడుతుంది? ఇది అసలు సాధ్యమయ్యే పనేనా? గొప్పలకు పోయి ఎందుకు లేని పని తెచ్చుకోవడం, ఇచ్చిన మాటని వెనక్కి తీసుకోండి అని చెప్పనేసరికి, మేం మాటిస్తే నీకేంటి రోహిణి రోహిణి నువ్వు బాధపడిపోతున్నావు ఎందుకు? మేమే ఏం చేయాలో మాకు తెలుసు, రూమ్ ఎలా కట్టుకోవాలో మాకు తెలుసు, నువ్వు మాకు చెప్పవలసిన అవసరం లేదు, రూమ్ కట్టి చూపిస్తాము, మా మామయ్య గారు పరువు నిలబెడతాము, వాళ్ళు వీళ్ళు చందాలు వేసుకుని డబ్బులు ఇస్తే రూమ్ కట్టుకోవాల్సిన అవసరం మాకే ఉంది, మా టాలెంట్ మీద మాకు నమ్మకం ఉంది అని చెప్పి మీనా కాస్త సరే అని చెప్పేసరికి సరేనండి రండి టిఫిన్ చేద్దురుగానని అందరికీ టిఫిన్లు పెడుతుంది. ఇంకా బాలు మీనా కూడా టిఫిన్లు చేసి మీనా ఇంకెవరికైనా పువ్వులు కావాలంటే చెప్పు అని చెప్పి ఇంకా అలా అలా అందరికీ పువ్వుల కోసం చెప్తుంది. ఏంటి మీనా పైన రూమ్ కడతాము అని చెప్పారంట కదా, రో రోహిణి చెప్పింది అని చెప్పనేసరికి అవును మాకు రూమ్ లేదని ఆయన బాధపడుతున్నారు, ఎందుకంటే ఆయన పగలు రాత్రి కష్టపడి వస్తున్నారు, పగలంతా డ్రైవింగ్ చేసి చేసి ఇంటికి వచ్చి నేల మీద పడుకోవాలంటే కష్టమే కదా విద్య, నడువు నొప్పి వస్తుంది కదా అని చెప్పనేసరికి అవును నిజమే, ఎవరు అర్థం చేసుకోరు, మీ ఇంట్లో మిమ్మల్ని అసలు ఎలా చూస్తారో ఏంటో, మీ అత్తతో నువ్వు ఎలా పడుతున్నావో మీనా, నేనైతే అలాంటి అత్తగారితో అస్సలు ఉండలేను అని చెప్పి మాట్లాడేసరికి సరే విద్య ఎవరికైనా కావాలంటే చెప్పు అనగానే సరే ఎవరికైనా కావాలన్నా ఏమన్నా ఈవెంట్స్ ఉన్నా ఖచ్చితంగా చెప్తాను మీనా, నీలాంటి మంచి మనసున్న మనిషికి సహాయం చేయడంలో ఎలాంటి తప్పు లేదు అని చెప్పి విద్య చెప్తుంది. చెప్పేసరికి ఇంకా బాలు మీనా కాస్త పువ్వులు, బాలు రాత్రంతా కూడా డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు, మీనా కూడా ఏమన్నా ఆర్డర్స్ ఎక్కువ వచ్చినా పువ్వులు అల్లుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక రోజైతే బాలుకి బాగా కాళ్ళు నొప్పులు చేతుల నొప్పులు రావడంతో మీనా ఆయిల్ పెట్టి మరీ మసాజ్ చేస్తూ ఉంటుంది. ఇంకా బాలు అయితే మీనాకు కూడా చేతులు పువ్వులు కట్టి కట్టి చేతులు నొప్పి వస్తుంటే మీనా కూడా బాలుకి చేతులుకి ఆయిల్ రాస్తూ ఉండగా అది చూసి రవిని పిలుచుకొస్తుంది ప్రభావతి. చూసావా ఒకరినొకరు ఎలా చేసుకుంటున్నారో అనగానే తప్పేముందమ్మా, ఇద్దరూ కష్టపడుతున్నారు, అన్నయ్య వదియ వదిన కష్టపడినంతగా ఇంట్లో ఎవరూ కష్టపడరు, కానీ వాళ్ళకు విలువే ఉండదు. అన్నయ్య కష్టపడతాడు, వదిన కష్టపడుతుంది, వాళ్ళకి అసలు ఏ రోజైనా నువ్వు విలువిచ్చావా, విలువ ఉన్నిచ్చావా అని చెప్పనేసరికి నేనేంట్రా నేనేమంటున్నాను అని చెప్పాను కానీ ఏం లేదులమ్మా నువ్వు వెళ్ళు, వాళ్ళు ఎప్పుడూ బాధపడుతూ ఉండాలనే కదా నువ్వు కోరుకునేది అని చెప్పి రవి అంటాడు. ఇంకా అలా అన్న తర్వాత సర్లే అని ఇంకా బాలు మీనా చేస్తూ ఉంటారు. ఇంకా ఒకరోజు సడన్గా ఫోన్ చేస్తుంది విద్య. ఒకసారి మీనా ఇంటికి రా అని చెప్పాను కానీ సరేనని వెళ్తుంది. వెళ్ళేసరికి మీనా, నువ్వు నీ మంచి మనసుకు నేను ఒక సహాయం చేద్దామనుకుంటున్నాను. ఇల్లు ఏమన్నా కట్టుకోవడానికి, ఒక రూమ్ కట్టుకోవడానికి బ్యాంకులో చిన్న లోన్ ఇస్తారు, ఒక ఫైవ్ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ వరకు అని చెప్పనేసరికి, అవునా, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా విద్య అని చెప్పాను కానీ ఉన్నారు, నేను నేను హెల్ప్ చేస్తాను, నేనే లోన్ ఇప్పించడానికి వాళ్ళతో మాట్లాడతాను, కావలసిన ఫార్మాలిటీస్ అన్నీ నేను చూస్తాను, కానీ నేనే లోన్ ఇప్పించానన్న విషయం మాత్రం రోహిణికి చెప్పకు అని చెప్పనేసరికి ఎందుకు అనగానే చెప్పొద్దంతే, ఎందుకు మీకు నేను సహాయం చేయాలనుకుంటున్నాను, అది మీకు మాకు తెలిస్తే సరిపోతుంది, రోహిణికి చెప్పవలసిన అవసరం లేదు కదా, ఎందుకు అని చెప్పి అని చెప్పనేసరికి నీ ఇష్టం అని చెప్పాను కానీ ఇంకా ఎందుకు చెప్పొద్దు అనగానే ఎందుకు రోహిణికి చెప్పవలసిన అవసరం లేదు, మీకు మాకు తెలిస్తే చాలు కదా, రేపు ఉదయాన్నే బాలుని తీసుకుని పలానా బ్యాంక్ దగ్గరికి వచ్చేసే, నువ్వు మీరు మీ ఆధార్ కార్డులు అవి తీసుకునిరా చాలు, మిగిలిన ఫార్మాలిటీస్ అంతా నేను చూసుకుంటాను అని చెప్పనేసరికి సరే ఒకసారి ఒక మాట ఆయనతో చెప్తాను అని చెప్పి వెంటనే బాలుకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి బాలు వస్తాడు. ఏంటి మీనా అని చెప్పాను కానీ విద్య ఫోన్ చేసిందండి అని చెప్పాను కానీ ఏం కావాలంట అని చెప్పాను కానీ మనకి సహాయం చేయడానికే ఫోన్ చేసిందనేసరికి ఏంటి ఆ పార్లలమ్మ ఫ్రెండ్ మనకు సహాయం చేస్తుందా అని చెప్పాను కానీ లేదండి, రోహిణి అయితే కొంచెం తేడా మనిషిగా, పార్లలమ్మ ఫ్రెండ్ మనకెందుకు సహాయం చేస్తుంది అనగానే విద్యకు నా మంచితనం నచ్చిందండి, తను చాలా మంచిది, అందుకే సహాయం చేస్తానంది, పైగా రోహిణి కూడా చెప్పొద్దని చెప్పింది అనగానే సరే ఎక్కడికి రమ్మంది అనగానే రేపు ఉదయాన్నే బ్యాంకుకు రమ్మంది అని చెప్పనేసరికి సరే అయితే రేపు ఉదయం వెళ్దాము, ఎవరికి చెప్పొద్దు అని చెప్పనేసరికి మామయ్య గారికి చెప్దామండి అని చెప్పనగానే సరే అయితే నాన్నకు నువ్వే చెప్పు అనేసరికి సరేనని సత్యానికి మాత్రమే చెప్తుంది మీనా. సరే అమ్మా మీ ఇష్టం, మీరు కూడా ఎవరికి ఏమీ చెప్పొద్దు మామయ్య అని చెప్పాను కానీ చెప్పనమ్మా అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా అలా అన్న తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే వెళ్తారు. వెళ్ళేసరికి వచ్చారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను, నేనంతా మాట్లాడాను, చిన్నలోనే కాబట్టి ఇస్తాను అని చెప్పారు, ప్రతి నెల మాత్రం ఈఎంఐలు కట్టుకోవాలి అని చెప్పారు అనగానే సరే సరే విద్యమ్మ అని చెప్పనేసరికి సరే అని ఇంక లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత నేను చెప్పాను కదా సార్ వీళ్ళే అని చెప్పాను కానీ విద్య మీకోసం అంతా చెప్పిందయ్యా, ప్రతి నెల మాత్రం కరెక్ట్గా కట్టుకోవాలి అని చెప్పనేసరికి తప్పకుండా సార్, ప్రతి నెల మీరు ఏ టైం కల్లా కట్టమంటే ఆ టైం కల్లా కట్టేస్తాము అని చెప్పనేసరికి సరేనని ఇంకా వాళ్ళు కాస్త ఐదు లక్షలు లోన్ ఇస్తారు. లోన్ ఇచ్చేసరికి ప్రతి నెల ఈ టైం కట్టాలి అని చెప్పి అనేసరికి అలా పది సంవత్సరాలు కట్టాలనగానే కట్టుకుంటాము అని చెప్తారు. చెప్పేసరికి ఐదు లక్షలు లోన్ ఇవ్వడంతో లోన్ కాస్త వచ్చి ఆ డబ్బులు తీసుకొచ్చి, అంటే మొత్తం ఒకేసారి ఇవ్వలేము, ఒకసారి ముందు ఒక లక్ష ఇస్తాము, ఒక వారం రోజుల తర్వాత మిగిలినవి ఇస్తాము, క్యాష్ కొంచెం టైట్గా ఉందని చెప్తారు. సరేనని ఆ లక్ష ఇచ్చేసరికి లక్ష రూపాయలు కాస్త తీసుకువెళ్ళి కావలసిన ఇటుకలు సిమెంట్ బస్తాలు తీసుకొచ్చి ఎలా కట్టుకోవాలో ఎక్కడ కట్టాలో అంతా కూడా చేస్తారు. చేసేసరికి ఎన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో అని చెప్పాను కానీ కష్టపడితే వచ్చాయి, మేమేమి వాళ్ళవి వీళ్ళవి ఏమీ తీసుకోలేదు, మేము కష్టపడుతున్నాము తీసుకుంటున్నాము అని చెప్పి చెప్తుంది మీనా అయితే. చెప్పేసరికి ఆ ఇటుకలు కట్ట తీసుకొచ్చి ఏరా మొత్తం డబ్బులు ఇవ్వలేదా అనగానే ఒక పది రోజుల్లో ఇస్తాను అని చెప్పారు నాన్న అని చెప్పనేసరికి ఆ లక్ష రూపాయలకి తీసిన తర్వాత మిగిలిన నాలుగు లక్షలు ఒక పది రోజుల్లో రావడంతో ఈ లోపు వర్క్ స్టార్ట్ చేయిస్తాడు సత్యమైతే. సత్యమే దగ్గరుండి వా వాష్రూము అలాగే బెడ్రూము ఇంకా అన్నీ కూడా దగ్గరుండి సత్యమే చేయిస్తాడు. చేయించి అలాగే పైన లక్ష రూపాయలు కూడా ఉన్నాయి కదా, ఐదు లక్షలు కదా లోన్ తీసుకొచ్చారు, మంచం చిన్న ఫ్రిడ్జ్ అన్నీ ఆ రూములోకి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. అన్నీ ఏర్పాటు చేసి మొత్తానికైతే ఒక నెల రోజుల్లో రూమ్ అయితే కట్టించేస్తారు. కట్టించేసేసరికి ఇంకా రూమ్ అంతా కూడా నీట్గా రెడీ అయిన తర్వాత, నాన్న ఫస్ట్ ఈ రూమ్లో మీరే ఉండండి అని చెప్పాను. కానీ మేము ఉండడం ఏంట్రా, మేమెందుకు ఉండాలి, రూమ్ కోసం కష్టపడింది మీరు, రూమ్ కోసం కష్టపడి లోన్ తీసుకుని ఈ రూమ్ని నెల నెల కట్టుకోవాల్సింది మీరు, ఆయన ఇన్ని రోజులు హాల్లో పడుకున్నది మీరు కాబట్టి మీరే ఉండాలి బాలు అని చెప్పి శృతి చెప్తుంది. కరెక్ట్గా చెప్పావు శృతి అని చెప్పి ఇంకా రవి కూడా అనేసరికి బాలు మీనా మీరు మాత్రమే ఉండండి, ఇవన్నీ మీ కష్టార్జితంతో మీరు కొనుక్కున్నవి, మీరు కొనుక్కున్నవి వేరే వాళ్ళు ఉండడం ఏంటి, వేరే వాళ్ళు అనుభవించడం ఏంటి, అలా దేనికి ఒప్పుకోకూడదు అని చెప్పి అనేసరికి బాలు మీనా ఇద్దరు కూడా ఉండ ఉండడంతో చూసావా ప్రభావతమ్మ, మేము చెప్పినట్టుగా రూము కట్టేశాము, మా వల్ల కాదు, మీరేమీ చేయలేరు అంటూ చెప్పావు కదా పార్లలమ్మ, మేము కట్టాము చూసావా, కారు నడిపి పూలమ్మేసి రూమ్ కట్టేస్తారా అంటూ మమ్మల్ని అవహేళన చేశావు కదా, మరి ఇప్పుడేమంటావు? మనిషి అనుకుంటే ఏదైనా సాధించగలరు రోహిణి. వాళ్ళిద్దరి మధ్య సంకల్పం ఉంది, ఇద్దరూ ఒకే మాట మీద నడుస్తారు, ఒకేలా ఆలోచిస్తారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనే దానికి వీళ్ళే నిదర్శనం. అలాంటిది వీళ్ళు ఏమైనా అనుకుంటే సాధించకుండా ఉంటారా? ఖచ్చితంగా సాధిస్తారు. బాలు మీనా ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి. ఈ రూమ్ ఎప్పటికీ మీకే ఉంటుంది బాలు మీనా, మీరే హ్యాపీగా ఉండండి అని చెప్పి ఇంకా శృతి చెప్పేసరికి ఇంకా చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత, సారీరా బాలు, నేను కూడా నిన్ను వేరు చేసే చూస్తున్నాను. వీళ్ళ కోసం వీళ్ళందరూ ఉండడానికి ఇల్లు కట్టించాను, కానీ నువ్వు మీనా ఉండడానికి మాత్రం స్థలం మాత్రమే నేను ఇచ్చాను, ఇల్లంతా మీరే కట్టుకున్నారు. సారీరా, మిమ్మల్ని నేను వేరు చేసి చూడాలని కాదు, ఇప్పుడు నా పరిస్థితి బాగోక అని చెప్పనగానే, అదేంటి మావయ్య అలా అంటారు, మేము ఎప్పుడైనా అలా అనుకున్నామా? మీకు ఏదైనా ఉంటే మాకే కదా ఇస్తారు, అంతే తప్ప మీరు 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 మేము వేరు అని ఎప్పుడు అనుకోలేదు మామయ్య. మీరు అది అర్థం చేసుకోండి, ఎప్పుడు మేము అలా అనుకోలేదు, అర్థం చేసుకోండి మామయ్య అని చెప్పనేసరికి, లేదమ్మా మీనా, మీ విషయంలో మీకు ఎప్పుడూ అన్యాయం జరుగుతూనే ఉంటుంది. ప్రతి విషయంలో ప్రభావతి నిన్ను ఇంటి కోడల్లా కాకుండా పని మనిషిలా చూడడం, వీడిని కూడా పట్టించుకోకుండా ఉండడం నేను అలానే చూస్తున్నాను, నన్ను క్షమించరా బాలు అని చెప్పాను. కానీ నాన్న, మీ ప్రేమ నాకుంటే చాలు, మీ గురించి నేను ఎప్పుడూ తప్పుగా అనుకోను. ప్రభావతమ్మకు నా మీద ప్రేమ లేదు కాబట్టి ప్రభావతమ్మ ఎప్పుడూ అలానే ప్రవర్తిస్తుంది, దానికి నేను తప్పుగా అనుకోను. మీరెందుకు అలా మాట్లాడుతున్నారు? ఎప్పుడూ అలా మాట్లాడకండి నాన్న. మీ ప్రేమ ఆప్యాయత మాకుంటే చాలు, మీ డబ్బు నాకేం అవసరం లేదు. నేను మీనా ఎప్పుడూ కష్టపడి సంపాదించుకోవాలనుకునే మనస్తత్వం గలవాళ్ళం. మేము ఎప్పుడు కష్టపడే కష్టపడుతూనే ఉంటాం. మీరు దాని గురించి ఆలోచించి టెన్షన్ పడకండి అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి బాలుని హత్తుకుంటాడు సత్యం అయితే. ఇంకా సత్యం కిందకు వచ్చేసిన తర్వాత బాలు మీనా ఇద్దరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు మీ నాకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పనేసరికి, ఎందుకు రూమ్ దొరికినందుక అని చెప్పాను కానీ కాదు, మీరు నేను హ్యాపీగా ఉండొచ్చు, పైగా మీరు పగలంతా కష్టపడి ఇంటికొచ్చి ప్రశాంతంగా నిద్రపోవడానికి కూడా ఉండట్లేదు. హాల్లో పడుకున్న ప్రతిసారి కూడా మీరు నడుము నొప్పితో కాళ్ళ నొప్పులతో బాధపడుతూనే ఉన్నారు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి అని చెప్పనేసరికి, అవును మీనా, ప్రతి నెల మనం కట్టాల్సిన ఈఎంఐ డబ్బులు మాత్రం చాలా జాగ్రత్తగా కట్టేయాలి అని చెప్పాను. కానీ అవునండి కట్టేయాలి అనగానే, నువ్వేమీ ఆలోచించుకో, నేను చూసుకుంటానులే ఈఎంఐ డబ్బులు, నా కారు ఈఎంఐ ఎలాగా నువ్వే కదా కడుతున్నావు అని చెప్పనేసరికి, అది కాదండి అని చెప్పాను. కానీ మరి ఏంటి నువ్వే కదా కడుతున్నావు, దాని గురించి నువ్వు ఆలోచించుకుని నేను ఆలోచించి నేనే ఏదో ఒకటి చేస్తాను అనగానే, మీకు నేను సపోర్ట్గా ఉంటానండి అని చెప్పనేసరికి, ఆ సపోర్ట్ కొంటే ముందుగానే దాని గురించి ఆలోచించి ఓ తెగ హైరానా పడిపోవద్దు, నేను చూసుకుంటాను, నీకెందుకు నేను
బాలు అనేసరికి సరేనండి అని చెప్పి ఇంకా మీనా బాలు ఇద్దరు కూడా చాలా సంతోషంగా రూమ్లో ఉంటూ కష్టపడుతూ పగలంతా కష్టపడి రాత్రుళ్ళు సంతోషంగా ఉంటారు. అది చూసిన సత్యం చాలా సంబరపడిపోతాడు. ఎన్ని సంవత్సరాలు నా కొడుకు కోడలు ఎప్పుడూ సంతోషంగా లేరు, ఇప్పుడు మాత్రం ప్రశాంతంగా నిద్రపోతారు, ప్రశాంతంగా ఉంటారు అని చెప్పి ఇంకా సత్యం అయితే చాలా సంబరంగానే అనుకుంటాడు. ఎందుకంటే రూమ్ కట్టించాలి అనుకున్నది బాలు గురించే కదా. మరి బాలు అంత హ్యాపీగా ఉండడం చూసి చాలా సంబరపడతాడు సత్యం అయితే. ఇంకా అలా సంబరపడేసరికి ప్రభావతి, అయినా ఆ కొత్త రూము వాళ్ళకెందుకు, కొత్త రూము మనం తీసుకునే వాళ్ళం కదా అని చెప్పాను. కానీ అసలు నువ్వు కడుపుకి అన్నమే తింటున్నావా ప్రభా, ఇంకేమైనా తింటున్నావా? ఇంట్లో అన్నమే వండుతున్నారనుకుంటున్నాను, గడ్డి కూడా తింటున్నావా ఏంటి? కష్టపడి డబ్బులు తెచ్చుకునేది వాళ్ళు, కష్టపడి కట్టించుకున్నది వాళ్ళు, వాళ్ళ రూమ్లో నువ్వు ఉంటానంటున్నావు, నీకు ఆ సిగ్గనేదే లేదా? అసలు ఆ మాట ఎలా గడుగుతున్నావో ఏంటో, చిచ్చి అని చెప్పి ఇంకా సత్యం సత్యం కాస్త అనేసరికి ప్రభావతి నోరు మూసేస్తుంది. ఇంకా బాలు మీనా సంతోషంగా ఉంటారు. శృతి రవి కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది, మీనా కూడా బెడ్ మీద హాయిగా పడుకుంది, అదే చాలా సంతోషాన్ని ఇచ్చింది అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా అనుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.